పవన్ కళ్యాణ్ గారు గబ్బర్ సింగ్ మీకు పిలిచి ఇచ్చారు సినిమా. రేపు పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ అబ్బాయిని అకీరాని హీరోగా చేస్తున్న ఇంట్రడ్యూస్ చేస్తున్నారు కదా, ఆ అవకాశం మీకు ఇస్తే ఏ డైరెక్టర్ చేస్తారు?
అన్న ఇప్పుడే మన తమ్ముడికి చెప్పే కదన్నా, ఈ తిరుపతి దర్శనం ఉంటే చేసుకోరని. అట్లాంటి అవకాశాలు ఎందుకు?
డైరెక్టర్ డైరెక్టర్
ర- రమేష్ రెడ్డి
అదే అదో అదో ఊహించుకుంటేనే ఆనందంగా ఉందన్న.
డైరెక్టర్ డైరెక్టర్ ఏ డైరెక్టర్తో చేస్తారు?
కొత్త కొత్త జర్నలిస్టులు ఏదో అడుగుతారట, ఫాస్ట్గా అడగండి.
ర- రమేష్ రె- రమేష్ రెడ్డి గారికి ఒక్కసారి
యా,
ఏ తల్లి
మైక్ ఒక్క రమేష్ రెడ్డి గారికి ఒక్కసారి ఇవ్వండి సార్.
ఆడు కాదు వెనకాల వాళ్ళు పాపం.
గణేష్ గారు, గణేష్ గారు, రమేష్ రెడ్డి గారికి ఒక్కసారి మైక్.
అమ్మ నువ్వు అడక్కు, ఇంకా నువ్వు అడగొద్దు.
అడగండి అమ్మా, అడగండి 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 అమ్మా.
హరీష్ గారు, హరీష్, this is రాణి అండి.
చెల్లి నువ్వు అడిగాను చంపేస్తాను.
సో అందరు జనరల్గా ఒక మనిషికి పంచభూతాలు ఎంత ఇంపార్టెంటో, తెలుగు రాష్ట్ర ప్రజల్లో ఉన్న పవర్ స్టార్ ఫ్యాన్స్ అందరికీ పవర్ స్టార్ అనే స్లోగాన్ అంత ఇంపార్టెంట్.
గట్టిగా
సో విజువల్ ట్రీట్ అనేది మళ్ళీ రీ రిలీజ్ రూపంలో ఇవ్వబోతున్నారు గబ్బర్ సింగ్తో. ఆ, ఈ విషయం పవర్ స్టార్ గారికి చెప్పారా? చెప్తే ఆయన ఎలా రియాక్ట్ అయ్యారు?
అమ్మమ్మ నేను మాట వినే టైం ఆయనకు ఉందమ్మా. ఆయన మాట్లాడితే ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఈ రాష్ట్రాన్ని నంబర్ వన్ చేయాలి, ప్రజలు ఏం చేస్తున్నారు, పంచాయతీలు ఏం చేస్తున్నాయి, ఎట్లా ఇరవై గంటలు పనిచేస్తున్నాడు మా ఆయన. ఇప్పుడు కూడా మా సినిమా గురించి, ఈ కలెక్షన్ల గురించి మాకు టైం ఇచ్చే టైం ఆయన ఉన్నారమ్మా. ఈ ఆయన ఇరవై గంటలు పనిచేస్తూ రాష్ట్రాన్ని భారతదేశంలో నంబర్ వన్గా ఎట్లా చేయాలనే సంకల్పంతో ముందుకు పోతున్న ఆయన్ని ఆయన్ని తలుచుకోవటం తప్ప ఆయన కలుసుకోవటం ఉండదమ్మా. Thank you.
ఎరగదీశాడు డైలాగ్ అసలు.
Sir sir
Harish గారు,
Yeah yeah yeah
sir excuse
so సినిమాలో డైలాగ్స్ కూడా సూపర్గా ఉంటాయి, అంటే మనం ఎప్పుడూ మాట్లాడుకుంటూ ఉంటాం. కానీ నాకు బాగా నచ్చిన డైలాగ్ ఏంటంటే సుహాసిని గారితో పవన్ కళ్యాణ్ గారు చెప్తారు, ఆ, పది మందికి ఉపయోగపడాల్సిన పది కాలాల పాటు చల్లగా ఉండేలా దీవించమ్మా అని చెప్పి.
కరెక్ట్ కరెక్ట్, భలే గుర్తు చేశారు.
అదేదో మీరు ఎలా రాశారు ఆ డైలాగ్ని? కొంచెం ముందే ఊహించి రాశారు
బా
ఇందాక చెప్పే కదా డిసెంబర్ అని గుర్తుందా నీకు?
అవును కరెక్ట్. నాకు
డెనిమ్ డెనిమ్ డ్రెస్ వేసుకొని వస్తారు ఆయన. ఫస్ట్ డైలాగ్ ఆయన మీరు తీసిన డైలాగ్ అదే, నేను పది మందికి కావాల్సిన పది కాలాల పాటు చల్లగా ఉండాలి కాసిన సినిమాలో షూటింగ్ చేసిన ఫస్ట్ డైలాగ్ అదే.
చల్లగుండమ్మా ఆశీర్వదించమ్మా అంటాడు. ఫస్ట్ డైలాగ్ కదండి. బా
సార్ ఇది నా ఒరిజినల్ ఫీలింగ్ మీ మీద, నేను మా ప్రొడ్యూసర్ లాగా ఫీల్ అవుతున్నాం, ఈ డైలాగ్ మీరు చెప్పాలి అని చెప్పి.
పొల్లాచి
ఆ తర్వాత యాక్చువల్గా
వర్షం పడుతుంటే ఇంకా డైరెక్ట్గా ఆ షాట్ తీసి బ్రేక్ ఇచ్చారు.
sir sir.
సార్. ఇందాక మామూలుగా ఆ, బండ్ల గణేష్ గారు చెప్తున్నప్పుడు పోలీసులు ఇలా ఉంటారా బట్టలు తీసి ఇది ఇదని, బేసిక్గా ఆ, ఇంట్లో కొంచెం మా అమ్మమ్మ వాళ్ళతో కూర్చున్నప్పుడు కూడా, సో వాళ్ళే అంత ఫైన్ అయినా కూడా ఏంటి పోలీసులు ఇలా ఉంటారా ఏంటి ఆ ఏంటి అవత అన్న డ్రెస్సింగ్ మీద కూడా కొంచెం
చంపేస్తాయి.
అదేనండి ఈ డౌట్ చాలామంది అడిగారు, గణేష్ గారికి వచ్చిన డౌట్ చాలా మందికి వచ్చింది షూటింగ్ టైంలో.
కామెంట్స్.
అసలు రూల్స్ లేని పోలీస్ స్టేషన్ పోలీస్ స్టేషన్ కాదు కదా, వీళ్ళందరికీ ఒకటే ఆన్సర్ చెప్పాలని చెప్పి గన్తో ఇలా అంటే అది గబ్బర్ సింగ్ స్టేషన్ అయిపోయింది. It is not it's no more police station. So it is called Gabbar Singh universe, it's Gabbar Singh police station. కాబట్టి అక్కడ రూల్స్ ఫాలో.